రండి నాన్నగారు. ఆ మధ్య ట్రైన్లో అంకుల్ని రక్షించారని చెప్పానే రాజా అని, ఆయన వచ్చారు. రాజా, మా నాన్నగారు.
నమస్కారం అండి.
నిన్ను చూడ్డానికి కళ్ళు లేకపోయినా కలుసుకొని మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు.
నాన్న, ఫైట్ చేసి ఆ రోజు అంకుల్ని రక్షిస్తే ఒక మంచి పాట పాడి ఈ రోజు నా ఉద్యోగాన్ని నిలబెట్టారు.
అభిమానంగా మీ అమ్మాయి అలా అంటున్నారే కానీ నిజానికి నేను ఆ సహాయం ఊరికే చేయలేదు. తన ఉద్యోగం నిలబెట్టి మీ ఇంట్లో ఉండటానికి ఇంత చోటు సంపాదించుకున్నాను.
ఆ చోటు కూడా మేమేం ఊరికే ఇవ్వమండి, అందుకు బదులుగా అద్దె పుచ్చుకుంటాం.
షూర్.
నాన్న, మేడ మీద గది ఖాళీగా పడుంది కదా అని అది ఈయనకి ఇస్తానని మాటిచ్చాను.
దాందే ఉందమ్మా, ఒక మంచి మనిషి మన ఇంట్లో ఉంటానంటే మనకే ఆనందమేగా.
రండి, రూమ్ చూపిస్తాను.
హలో గురుగారు, మీ పేరు రాజా అని క్లబ్లో పాట పాడి అదరగొట్టేశారని విన్నాను. ఈ శుభ సందర్భంగా కలిసి మందు కొడదాం పదండి.
అన్నయ్య,
I'm sorry, నాకు అలవాట్లేదు.
ఓహో, తమరు గాంధీ గారి శిష్యులు అన్నమాట. తమరు తాగుపోతే నేను తాగుతుంటాను, మీరు చూద్దరు కాని పదండి. కొన్ని కుదరదనుకుంటే క్యాష్ కొట్టించండి, నేనే సోలోగా మందు కొట్టుకుంటాను.
అన్నయ్య సిగ్గులేదు, కొత్త వాళ్ళని పట్టుకుని డబ్బులు అడుగుతావా?
పాత వాళ్ళ దగ్గర ఆల్రెడీ పట్టేశాం గనుక ఇక కొత్త వాళ్ళే దిక్కు.
తగలడు.
మరీ పది రూపాయల వాటర్ కూడా రాదే. సరే, ఎట్లాగో అడ్జస్ట్ చేసుకుంటాను. Thank you sister, see you sir.
I'm sorry, మా అన్నయ్య తరఫున నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను.
భలేవరే, అంత పెద్ద తప్పు అతను ఏం చేశాడు?
ఇంటికొచ్చిన మనిషిని మర్యాదగా పలకరించడం పోయి కనీసం పరిచయమైనా లేకుండా డబ్బులు అడగడం చాలా తప్పు. ఏమిటి అలా నిలబడిపోయారు? అప్పులడిగే అన్న, గది అద్దెకిచ్చే చెల్లెలు, కళ్ళు లేని నాన్న ఉన్నా ఇదేం కుటుంబంరా అనుకుంటున్నారు కదూ?
అబ్బే అదేం లేచే.
మా పరిస్థితి ఇలా మారడానికి, మా బ్రతుకులు ఇలా దిగజారడానికి విధే కారణం అందరూ అన్నా నేను మాత్రం ఒక దుర్మార్గుడు కారణం అంటాను.
ఎవరతను?
మా ఆనందరావు అంకుల్ కొడుకు కేవుబాబు. అతని కారణంగానే మా నాన్నగారి చూపు పోయింది. లోకమే చీకటై ఆయన సంపాదన లేకపోయేసరికి ఉన్న ఆస్తి కాస్త హారతైపోయింది. మందలించాల్సిన మనిషి మంచాన పడేసరికి మా అన్నయ్య దారి తప్పాడు. వాళ్ళ కోసం తప్పనిసరి సిగ్గు విడిచి నేను పది మందిలోనూ పాటలు పాడుతున్నాను. మా జీవితాలు చిక్కులోకి చీకట్లోకి మళ్లించింది ఆ మహానుభావుడే. అతను గుర్తొస్తేనే చాలు నాలో కోపం అసహ్యం పొంగుకొస్తాయి.
ఒరేయ్, ఓ దరిద్రం ఉండకూడగా. బంగారు లాంటి సారు నేలపాలు చేసావు కదరా. ఒళ్ళు దగ్గర పెట్టి పని చేస్తున్నావా లేక బాగా తాగి తాగి పని చేస్తున్నావా? తాగి పని చేస్తున్నావా?
ఏమిటండి పొరపాటు చేజారిపోతే కొడతారేంటి?
కొడతానా తీరుస్తానా? పో బయటికి.
పోతా, నా డబ్బులు నాకు పారేయండి.
ఆ నీ డబ్బు ఈ ఒలికి సారా లెక్క కట్టానంటే తిరిగి నువ్వు ఎదురు కట్టాలి మాకు.
ఇదిగో నన్ను అన్యాయం చేసి బాగుపడతాం అనుకుంటున్నారా? చూస్తా మీ సంగతి.
ఆ చూసావులే. ఏదో కానా ఏదో కానా.
సార్, వీడు పెడుతున్న వాలకం చూస్తుంటే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడేమో అని అనుమానంగా ఉంది సార్.
సర్లే, వీడు అసలు పోలీస్ స్టేషన్ దాకా వెళితే కదా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి.
ఏయ్ ఏడు బావా, ఇన్ని పాపించి పనులు తెలుసు చూడు, సోడా మూతీడు నేర్పలేడు మీ వాడికి.
చాలా పాపిష్టి పనులేవో నాకు తెలుసునంటున్నావు, కానీ ఇష్టం లేని మనిషిని లారీతో గుద్దించేసి చంపించేయడం ఏమిటో నాకు వంట బట్టలేదు.
ఆ ఎవరికి వంట పట్టిందంటావు?
కానీ ఇష్టం లేని మనిషిని లారీతో గుద్దించేసి చంపించేయడం ఏమిటో నాకు వంట బట్టలేదు.
ఆ ఎవరికి వంట పట్టిందంటావు? నేనేదో మనుషులు చంపించేసినట్టు లారీ మీద పెట్టి మాట్లాడుతున్నావు, వంక పెట్టి.
మీరు అంతటి పని చేయించే ఉంటారని మా అయ్యగారికి డౌట్.
ఏయ్, సోడా పెట్టి కొట్టానంటే నీ బుర్ర అవుట్. ఆయన ఏదో సరదాగా అంటుంటే నిజం అన్నట్టు మాట్లాడుతున్నావు.
ఒరే కేటు, మా అయ్యగారు ఉండబట్టి సరిపోయింది, రావుతా నీ లైఫ్ డౌట్.
బావా, ఈ తాగుమూతి గొడవలు మనకెందుకు కానీ నువ్వు నేను విసికి సోడాలు అంటాడు, మనల్ని ఎవడు ఏం చేయలేడు.
హఠాత్తుగా వరుస మార్చేస్తున్నావు అంటే నేను ఊహించింది కరెక్టేనన్నమాట.
బావోయ్, నువ్వు నన్ను నెమ్మదిగా కమిట్ చేస్తున్నావు. మర్డర్లు పూరీలు అయ్యి వీరి. అబ్బబ్బబ్బబ్బే, రే ఏ పోయిండ్రా బావా. బా
Cheers.
అదేమిటండి సడన్ గా అలా అయిపోయారే?
తోడబుట్టిన వాడు తప్పుదారిలో పడితే ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా.
Hi Seenu.
Hello గురుగారు.
No thank you.
ఓ, మీరు తాగరు కదూ? ఇది కలియుగ అమృతం, మీకు అలవాటు లేకపోవటం చాలా దురదృష్టం.
ఒక మనిషికి నిజమైన దురదృష్టం ఏమిటి చెప్పమంటావా? ఒక ఆడదాని సంపాదన మీద ఆధారపడి బ్రతకటం.
గురుగారు నన్ను ఏదో దెబ్బ కొట్టాలని చూస్తున్నారే.
మీ కుటుంబానికి నువ్వు కొట్టే దెబ్బ కంటే ఇది పెద్ద దెబ్బేం కాదులే.
గురుగారు నీతులు చెప్పొద్దు, మందు దిగిపోతుంది. అయినా నా ఇష్టం, నేను తాగుతాను.
తాగు, తప్పేం లేదు. కానీ నీ సరదా కోసం ఖర్చు పెట్టే డబ్బు నువ్వు కష్టపడి సంపాదించిన అవునా కాదా అని మాత్రం ఆలోచించు. సీను, ఒక రూపాయి ఖర్చు పెట్టే ముందు ఆ రూపాయి సంపాదించడం ఎలాగో తెలుసుకోవాలి. పశువులు సైతం తమ తిండి తాము కష్టపడి సంపాదించుకుంటాయి. నువ్వు వాటికంటే హీనమైన వాడివా?
రాజా,
నా మాటలకి నీకు రావాల్సింది కోపం కాదు, పంతం, పట్టుదల. సీను, మనిషి అన్నాక పది మందికి ఉపయోగపడాలి, లేదా కనీసం తన వల్లైనా తనకు ఉపయోగం ఉండాలి. ఏదీ లేకుండా కన్నవాళ్లకు భారంగా ఈ లోకానికి వృధాగా బ్రతికే కంటే చావటం నయం. నువ్వు తాగే విస్కీ, నువ్వు తినే తిండి ఓ ఆడపిల్ల శ్రమ వలన, కష్టం వలన వచ్చినవి. నీకేమాత్రం సిగ్గు పౌరుషం ఉన్నా ఆ విస్కీ తాగవు, ఆ తిండి తినవు. వస్తా.
హలో, అలాగా, I see.
Hands up.
Inspector, arrest them.
Constables, come on.
Constables తీసుకురండి.
నమస్తే ఎస్పీ గారు. స్టేషన్ లో కూర్చుని పరిపాలన చేయవలసిన తమరు ఇలా దయచేశారేమిటి?
నేరస్తుల కోసం అవసరమైతే నరకానికి కూడా వెళ్ళవలసి.
ఓకే, కానీ ఇక్కడ నేరస్తులు ఎవరున్నారు?
పదేళ్ల క్రితం ఇక్కడే నేను ఒక నేరస్తుని పట్టుకున్నాను. ఈ పదేళ్లలోనూ అతను నేరాల్లో అలాగే ఉన్నాడా, ఇంకా పెరిగి పెద్దవాడయ్యాడా
పెరిగి పెద్దవాడవ్వడం వరకు ఓకే, కానీ నెలలో మాత్రం కాదు.
అని మీరు చెబితే నన్ను నమ్మమంటారు.
ఇదిగో ఎస్పీ గారు, గతంలో చెడ్డవాళ్ళైన వాళ్ళు ఆ తర్వాత చాలా చాలా మంచి వాళ్ళుగా మారిపోయినట్టు అనేక పురాణాల్లోనూ చరిత్రలోనూ కావలసిన ఉదాహరణలు ఉన్నాయి.
ఉదాహరణలు చెప్పి నా చేతిలోంచి తప్పించుకోవడం అసాధ్యం.
ఇదిగో ఎస్పీ గారు, ఇలా తల్లకిందులుగాను డొంక తిరుగుడుగాను మాట్లాడితే నాకు కిట్టదు. ఓకే, చెప్పదలుచుకున్నదేదో స్ట్రైట్ గా సూటిగా చెప్పండి. ఓకే,
నిన్న మా డిపార్ట్మెంట్ వాళ్ళు దొంగతనంగా బియ్యం రవాణా చేస్తున్న కొన్ని లారీలను పట్టుకున్నారు. వాటి తాలూకు డ్రైవర్ల ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ కూడా తెలిసింది. ఆ లారీలకు మీకు సంబంధం ఉంది.
చాలా బాగుంది ఎస్పీ గారు. ఫలానా ఆడదాంతో మీకు సంబంధం ఉందా అని అడిగితే అర్థం ఉంది, కానీ లారీలతోనూ కారులతోనూ సంబంధం ఉందా అని అడుగుతారేమిటి? కొంపదీస్తే ఏమన్నా జోక? చెప్పండి, నవ్వుతాను.
నవ్వండి, బాగా నవ్వండి. ఎందుకంటే ముందు ముందు కటకటాల వెనుక కూర్చుని ఏడ్చే రోజులు వస్తాయి గనక. తగిన సాక్ష్యాలు ఆధారాలు దొరకనంత మాత్రాన నేరాలు చెరిగిపోతాయనుకో. నాకు తెలుసు ఈ నగరంలో నేరాలు చేసే వాళ్ళ వెనుక ఉన్న అసలు మనుషులు ఎవరు. పాపం పన్నెండు రోజున, కాలం తీరిన రోజున మీలాంటి వాళ్ళు పట్టుబడక తప్పదు. వస్తాను.
అయ్య బాబోయ్, అంత వార్నింగ్ ఇచ్చారేంటి బాబు?
నిన్నెవడు వినమన్నాడు రా రాస్కల్, గెట్ అవుట్.
ఏంటో బావా, నీ సరుకు కొట్టుకుపోయింది కాకుండా నీ ఇంటికి వచ్చి నీకు వార్నింగ్ ఇచ్చాడా? అయితే ఇవ్వడో రేపో నిన్ను బొక్కలు దోశాడు ఖాయమన్నమాట.
ఓకే, నేను బొక్కలోకి వెళ్ళిపోవడం నీకు ఆనందమే కదా, కానీ నేను బొక్కలోకి వెళ్ళడమే జరిగితే కనీసం గంట ముందైనా నువ్వు బొక్కలోకి వెళ్ళిపోతావు. ఓకే
అది సర్లే, వాడు పట్టుకోపోయినా నువ్వు నా పేరు చెప్పి నన్ను బొక్కలు దోయించేస్తావు. నాకు తెలియదు నీ అదో బుద్ధి.
సర్లే, ఇప్పుడు మనం ఎంత వెధవలము అన్నది కాదు ఆలోచించవలసింది. ఈ ఎస్పీ గాడిని ఏమి చెయ్యాలి? వీడు మందుకా లొంగడు, మనీకి లొంగడు, షీకి లొంగినా బావుండు. నువ్వు ఏర్పాటు చేసేద్దు.
సర్లేవయ్యా, ఈ విషయంలో తొందరపడకూడదు. కాకపోతే తొందరపడి ముందుకు అడిగేసామంటే బోరబడి మూతిపళ్ళు రాలిపోతాయి.
ఓకే
టేబుల్ ఒకటి సెటప్ చేసి ఆ తర్వాత తాపిగా ఆలోచించాలి.
ఓకే, కానీ ఓ షరతు, లక్కీ డ్రాప్స్ అనేటప్పటికి ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి.
బాదా.
ఓకే రా.
ఏమి డాక్టర్ గారు మీరు చెప్పేది? ఇన్నేళ్ల తర్వాత కూడా మా నాన్నగారికి చూపు వచ్చే అవకాశం ఉందా?
అవునమ్మా, ఆరోగ్యమైన మనిషి I bank donate చేసిన కళ్ళని మీ నాన్నగారికి ఆపరేట్ చేసి పెడితే తప్పకుండా చూపుస్తుంది.
కానీ దానికి చాలా ఖర్చు అవుతుంది అనుకుంటున్నాను డాక్టర్ గారు.
ఖర్చు గురించి మీరేం ఆలోచించకండి. విదేశాల నుంచి వచ్చిన నా స్నేహితుడైన పెద్ద I specialist మానవతా దృష్టితో తన ఖర్చుతోనే సాధ్యమైనంత మందికి చూపు తెప్పించాలనుకుంటున్నాడు. నేను మీ పేరు చెప్పాను.
Thanks doctor గారు.
చూడమ్మా, మీ నాన్నగారిని రేపే నర్సింగ్ హోంలో చేర్పించాలి. వారం పది రోజులు అవసరమైన టెస్టులు జరిపిన తర్వాత ఆపరేషన్ చేస్తారు.
అలాగే.
వస్తానమ్మా. వస్తానండి.
Thank you doctor గారు.
<laughs>
ఏమిటండి ఏదో మాట్లాడాలని రమ్మన్నారట?
కూర్చో కూర్చో.
పర్వాలేదు చెప్పండి.
అదే మా బాస్ నీకు శుభవార్త చెప్పమన్నారు.
ఏమిటది?
మీ ఇల్లు ఆయన దగ్గర తాకట్టు పెట్టి పాతిక వేల రూపాయలు అప్పు తీసుకున్నట్టుగా, అది వెంటనే చెల్లించమని చెప్పారు.
ఒక్కసారి అంత డబ్బు నేను ఎక్కడి నుంచి తేగలను?
నోట్లు ముద్రేస్తావో బ్యాంక్ కన్న వేస్తావో నాకు అనవసరం. వారం రోజుల్లోగా నువ్వు ఆ డబ్బు పువ్వులో పెట్టి ఇవ్వకపోతే నిన్ను రోడ్డుకిచ్చి అట్నుంచటే కోర్టుకిచ్చి నీ ఇంటిని మంచి రాగంలో వేలం పాట పాడించేయగలను, జాగ్రత్త అని మా బాస్ నొక్కి వక్కాణించారు. అది విషయం. ఇంకా తమరు దయ చెయ్యొచ్చు.
రేయ్, ఏందే దిగండ్రా, దిగ. రేయ్, ఎవడనో దారి కట్టిగా లే లేస్తావులే.